చెప్పు రాజు, నిజంగా నాకు క్లారిటీ.
నీకేం కావాలి? నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు Ariyana, ఒకటి చెప్పు.
నేనేం చేసిన లైఫ్ లో నేను నా ఇంట్లో చెప్పేసుకున్నాను, నా లైఫ్ లో ఈ అబ్బాయి మాత్రం మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్, నాతో ట్రావెల్ అవుతాడు అని.
చాలా ఎక్కువ.
నాకు అదొక్క
ఓకే ఓకే Ariyana, ఆ అబ్బాయి కూడా నీకు ఫ్రెండ్ గా ఉంటాడు.
ఫ్రెండ్ కాదు Lavanya, నా బాయ్
మరి ఏంటి ఏంటి మరి ఏంటి Ariyana చెప్పు, ఏంటి ఏంటి పోనీ చెప్పు, పేరు చెప్పు.
చెప్పు.
ఏం చెప్తున్నా, ఫ్రెండ్ దాటి నాకు చాలా ఎక్కువ, నాకు చాలా ఇంపార్టెంట్.
ఉమ్, ఉమ్,
మనిషి నాకు అవసరం లేదు,
ఉమ్,
అవసరం లేదు. ఈ మనిషి నాకు ఉండాలి
ఉమ్,
లైఫ్ లాంగ్. మన this is as simple as that.
um. ఉండకపోతే ఏం చేస్తావు?
బుర్ర గోడ కలిసి బాధపడతాను,
ఓకే.
అందుకని ఏం చేస్తాను, కానీ ఉండకుండా ఉండదు.
ఉమ్, ఓకే.
ఇది ఫైనల్.
ఉమ్. ఇదేనా మీ ఇద్దరు కలిసి నాకు చెప్పాలనుకుంది?
నేను కాదమ్మా, నేను ఫస్ట్ లాస్ట్ చెప్పాను డిసిషన్.
ఉమ్, సో ఇది కూడా ఆల్రెడీ నువ్వు ఇంట్లో చెప్పావు అంతే కదా?
నేనైతే చెప్పాను Lavanya,
ఓకే, అంటే ఇప్పుడు నువ్వు చెప్పావు ఫ్రెండ్ గా కావాలా అబ్బాయి నీకు, నేను దాన్ని రెస్పెక్ట్ చేస్తా.
ప్రామిస్. నా ఫ్రెండ్ వద్దు, ఆ మాట
సరే సరే సరే, వెల్ విషరా?
నువ్వు చెప్పవా దీనికి?
ఏంటది ఏంటి ఒక పేరు చెప్పండి నాకు, కన్ఫర్మ్ వస్తుంది కదా. గంట సేపు నుంచి మాట్లాడుతున్నాము, మరి ఏంటన్నది లేకుండా మీ ఇద్దరు మాట్లాడుతున్నారు. ఫక్ బడ్డీసా, లేకపోతే రిలేషన్షిప్ లో ఉన్నారా, ఇల్లీగల్ అఫేరా, లేకపోతే పెళ్లి చేసుకుంటారా, లవ్ లో ఉన్నారా, లేకపోతే ఏంటి?
ఏం చేయను
చెప్పు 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 చెప్పు.
when you are utmost concern towards person.
అదే కదా, నేను కాదనట్లేదు చిన్నోడా. నీకు ఒక ఫ్రెండ్ రాజు వినిపించలేదా తన గొంతు నీకు?
కనబడ్డదిరా.
ఏనాన్నా మాట్లాడలే వినపడి కూడా పిచ్చోడా.
మీరిద్దరు ప్రేమ
అదే నువ్వు కూడా మూడో పక్షులు ఆడేవే కదమ్మా మా కర్మకి.
నాకు మోగ, నాకు కుక్కలు గిక్కలు పడవు.
అదే కుక్కలు పడవు కానీ వీడు కావాలి, అదే కదా నీ ప్రాబ్లం, నా ప్రాబ్లం కూడా.
అయ్యో
అయ్యయ్యో పాపం కుక్కలు పడవు, కుక్కతో ప్రేమగా మాట్లాడినా పడదు. ఏరా రాజు, పాపం మీ Ariyana వచ్చి డ్రెస్ కొంగు ముడేసి కుక్క పిల్లలు దొడ్డెత్తుద్దా లేదా అడుగోసారి.
ఎస్ఎల్
ఏ నువ్వెత్తుతావు పోనీ మీ Ariyana కూర్చోపెట్టి?
అసలు నాకు ఇంట్లో ఇద్దరు పనులు ఉన్నారు.
అదే మాకు లేక మేము బతికిన రోజులు వీడి కోసం వీడిని దొబ్బేస్తా.
చెప్పు రాజు, నిజంగా నాకు క్లారిటీ.
నీకేం కావాలి? నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు Ariyana, ఒకటి చెప్పు.
నేనేం చేసిన లైఫ్ లో నేను నా ఇంట్లో చెప్పేసుకున్నాను, నా లైఫ్ లో ఈ అబ్బాయి మాత్రం మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్, నాతో ట్రావెల్ అవుతాడు అని.
చాలా ఎక్కువ.
నాకు అదొక్క
ఓకే ఓకే Ariyana, ఆ అబ్బాయి కూడా నీకు ఫ్రెండ్ గా ఉంటాడు.
ఫ్రెండ్ కాదు Lavanya, నా బాయ్
మరి ఏంటి ఏంటి మరి ఏంటి Ariyana చెప్పు, ఏంటి ఏంటి పోనీ చెప్పు, పేరు చెప్పు.
చెప్పు.
ఏం చెప్తున్నా, ఫ్రెండ్ దాటి నాకు చాలా ఎక్కువ, నాకు చాలా ఇంపార్టెంట్.
ఉమ్, ఉమ్,
మనిషి నాకు అవసరం లేదు,
ఉమ్,
అవసరం లేదు. ఈ మనిషి నాకు ఉండాలి
ఉమ్,
లైఫ్ లాంగ్. మన this is as simple as that.
um. ఉండకపోతే ఏం చేస్తావు?
బుర్ర గోడ కేసి బాధపడతాను.
ఓకే.
అందుకని ఏం చేస్తాను, కానీ ఉండకుండా ఉండదు.
ఓకే.
ఇది ఫైనల్.
ఇదేనా మీ ఇద్దరు కలిసి నాకు చెప్పాలనుకుంది?
నేను కాదమ్మా, నేను ఫస్ట్ లాస్ట్ కి చెప్పాను డిసిషన్.
సో ఇది కూడా ఆల్రెడీ నువ్వు ఇంట్లో చెప్పావు అంతే కదా?
నేనైతే చెప్పాను Lavanya,
ఓకే.
ప్రామిస్.
అంటే ఇప్పుడు నువ్వు చెప్పావు ఫ్రెండ్ గా కావాలా అబ్బాయి నీకు, నేను దాన్ని రెస్పెక్ట్ చేస్తా.
నా ఫ్రెండ్ వద్దు, ఆ మాట
సరే సరే సరే, వెల్ విషరా?
నా చెప్పు అతనికి.
ఏంటది? ఏంటి ఒక పేరు చెప్పండి నాకు కన్ఫర్మ్ వస్తుంది కదా. గంట సేపు నుంచి మాట్లాడుతున్నాము, మరి ఏంటన్నది లేకుండా మీ ఇద్దరు మాట్లాడుతున్నారు. ఫక్ బడ్డీసా, లేకపోతే రిలేషన్షిప్ లో ఉన్నారా, ఇల్లీగల్ అఫేరా, లేకపోతే పెళ్లి చేసుకుంటారా, లవ్ లో ఉన్నారా, లేకపోతే ఏంటి?
ఏం చేయను
చెప్పు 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 చెప్పు.
when you are utmost concern towards person.
అదే కదా, నేను కాదనట్లేదు చిన్నోడా. నీకు ఒక ఫ్రెండ్ రాజు వినిపించలేదా తన గొంతు నీకు?
కనబడ్డదిరా.
ఏనాన్నా మాట్లాడలేక వినపడి కూడా పిచ్చోడా.
మీరిద్దరు ప్రేమ
అదే నువ్వు కూడా మూడో పక్షులు ఆడేవే కదమ్మా మా కర్మకి.
నాకు మోగ, నాకు కుక్కలు గిక్కలు పడవు.
అదే కుక్కలు పడవు కానీ వీడు కావాలి, అదే కదా నీ ప్రాబ్లం, నా ప్రాబ్లం కూడా.
అయ్యో
అయ్యయ్యో పాపం కుక్కలు పడవు, కుక్కతో ప్రేమగా మాట్లాడినా పడదు. ఏరా రాజు, పాపం మీ Ariyana వచ్చి డ్రెస్ కొంగు ముడేసి కుక్క పిల్లలు దొడ్డెత్తుద్దా లేదా అడుగోసారి.
ఎస్ఎల్
ఏ నువ్వెత్తుతావు పోనీ మీ Ariyana కూర్చోపెట్టి?
అసలు నాకు ఇంట్లో ఇద్దరు పనులు ఉన్నారు.
అదే మాకు లేక మేము బతికిన రోజులు వీడి కోసం వీడిని దొబ్బేస్తామని రోజును తెలియ.
చెప్పు రాజు, నిజంగా నాకు క్లారిటీ.
నీకేం కావాలి, నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు Ariyana, ఒకటి చెప్పు.
నేనేం చేసిన లైఫ్ లో, నేను నా ఇంట్లో చెప్పేసుకున్నాను, నా లైఫ్ లో ఈ అబ్బాయి మాత్రం మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్, నాతో ట్రావెల్ అవుతాడు అని.
చాలా ఎక్కువ.
నాకు అదొక్క
ఓకే ఓకే Ariyana, ఆ అబ్బాయి కూడా నీకు ఫ్రెండ్ గా ఉంటాడు.
ఫ్రెండ్ కాదు Lavanya, నా బాయ్
మరి ఏంటి ఏంటి మరి ఏంటి Ariyana చెప్పు, ఏంటి ఏంటి పోనీ చెప్పు, పేరు చెప్పు.
చెప్పు.
ఏం చెప్తున్నా, ఫ్రెండ్ దాటి నాకు చాలా ఎక్కువ, నాకు చాలా ఇంపార్టెంట్. మనిషి నాకు అవసరం లేదు, అవసరం లేదు. ఈ మనిషి నాకు ఉండాలి లైఫ్ లాంగ్. మన this is as simple as that.
ఉండకపోతే ఏం చేస్తావు?
బుర్ర గోడ కేసి బాధపడతాను.
ఓకే.
అందుకని ఏం చేస్తాను, కానీ ఉండకుండా ఉండదు.
ఓకే.
ఇది ఫైనల్.
ఇదేనా మీ ఇద్దరు కలిసి నాకు చెప్పాలనుకుంది?
నేను కాదమ్మా, నేను ఫస్ట్ లాస్ట్ కి చెప్పాను డిసిషన్.
సో ఇది కూడా ఆల్రెడీ నువ్వు ఇంట్లో చెప్పావు అంతే కదా?
నేనైతే చెప్పాను Lavanya,
ఓకే.
ప్రామిస్.
అంటే ఇప్పుడు నువ్వు చెప్పావు ఫ్రెండ్ గా కావాలా అబ్బాయి నీకు, నేను దాన్ని రెస్పెక్ట్ చేస్తా.
నా ఫ్రెండ్ వద్దు, ఆ మాట
సరే సరే సరే, వెల్ విషరా?
నా చెప్పు అతనికి.
ఏంటది? ఏంటి ఒక పేరు చెప్పండి నాకు కన్ఫర్మ్ వస్తుంది కదా. గంట సేపు నుంచి మాట్లాడుతున్నాము, మరి ఏంటన్నది లేకుండా మీ ఇద్దరు మాట్లాడుతున్నారు. ఫక్ బడ్డీసా, లేకపోతే రిలేషన్షిప్ లో ఉన్నారా, ఇల్లీగల్ అఫేరా, లేకపోతే పెళ్లి చేసుకుంటారా, లవ్ లో ఉన్నారా, లేకపోతే ఏంటి?
ఏం చేయను
చెప్పు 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 చెప్పు.
when you are utmost concern Towards person.
అదే కదా, నేను కాదనట్లేదు చిన్నోడా. నీకు ఒక ఫ్రెండ్ రాజు వినిపించలేదా తన గొంతు నీకు?
కనబడ్డదిరా.
ఏనాన్నా మాట్లాడలేదు వినపడి కూడా.
మీరు ప్రేమ.
అదే నువ్వు కూడా మూడో పక్షులు ఆడేవే కదమ్మా మా కర్మకి.
నాకు కుక్కలు గిక్కలు పడవు.
అదే కుక్కలు పడవు కానీ వీడు కావాలి, అదే కదా నీ ప్రాబ్లం, నా ప్రాబ్లం కూడా.
అయ్యో.
అయ్యయ్యో పాపం కుక్కలు పడవు, కుక్కతో ప్రేమగా మాట్లాడినా పడదు. ఏరా రాజు, పాపం మీ హర్యానా వచ్చి డ్రెస్ కొంగు ముడేసి కుక్క పిల్లలు దొడ్డెత్తుద్దా లేదా అడుగోసారి. ఏ నువ్వెత్తుతావు పోనీ మీ హర్యానా కూర్చోపెట్టి.
నాకు ఇంట్లో ఇద్దరు పనులు ఉన్నారు.
అదే మాకు లేక మేము బతికిన రోజులు వీడి కోసం వీడిని దొబ్బేస్తామని రోజును తెలియక. అదే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.